ఒక 2 రోజుల నుంచి అమ్మవారి పూజ చేద్దాము అని చెప్పేసేసి మంచిగా అలా అంతా సెటప్ చేసుకుంటూ మంచిగా డెకరేషన్ చేసుకుంటూ ఉంటుంటే అలా న్యూస్ పెడితే చాలు ఆడపిల్లలు, ఆడపిల్లల మీద అన్యాయాలు, ఆడపిల్లల మీద అక్రమాలు. అక్కడ చూస్తే న్యూస్ ఛానళ్ళలో ఆ ముంబై యాక్ట్రెస్ అంటే ఎవరు, ఆ అమ్మాయి డాక్టర్ కూడా అంట, ఆ అమ్మాయిని ఆడెవడో వైసీపీ లీడర్ అంట. ఇక్కడ పార్టీల గురించి కాదు, నేను వైసీపీ లీడర్లు అందరూ ఎదవలు, లేకపోతే మిగిలిన పార్టీ వాళ్ళందరూ గొప్పలని అనలేదు, మగ ముండా కొడుకులు. ఆ అమ్మాయి ఎవరి మీదో కేసు పెడితే ఆ బిజినెస్ మ్యాన్ ఎవడు ఈ బొగ్గడికి ఆడెవడు కుక్కల ఎవడో కుక్కలో ఉన్నాడంట, వీడు బట్టలు ఇప్పుకొని వీడియో కాల్స్ మాట్లాడుకుంటాడంట ఎదవ. సో వాడు ఆ అమ్మాయిని దారుణాతి దారుణమైనటువంటి నరకం చూపించాడంట. ఎక్కడో ముంబైలో ఉన్న అమ్మాయిని ఆంధ్రాకి తీసుకొచ్చి ఆ పిల్లని ఎక్కడో ప్రైవేట్ జెన్కో వల్ల గెస్ట్ హౌస్లో పెట్టి, మరి అంతేలే ప్రభుత్వం గెస్ట్ హౌస్లు పోలీసుల పాలు అని చెప్పేసి ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్లు బాగా సపోర్ట్ చేశారంట కదా. ఇప్పుడు మరి టీడీపీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు బయటికి లాగేది తీస్తున్నారు. నేను అనేది నేను నా పార్టీలో ఉన్నా, సో అంటే బీజేపీలో మంచోళ్ళు ఉన్నారు, లేకపోతే వైసీపీలో చెడ్డోళ్ళు ఉన్నారు ఇలా నేను అనట్లేదు. మగ పిచ్చి కుక్కలు, పాపం కుక్కలు మంచివి కానీ పిచ్చి పట్టిన కుక్కలు కొన్ని ఉంటాయి చూడు, అట్లాంటి కుక్క ఎదవలు చాలామంది ఉంటారన్నమాట. ఇక్కడ కుక్కలోడు కదా, ఈ కుక్కలోడు ఒక ఆడపిల్లని అంత దారుణంగా హింసించి ఆ పిల్లని ఇక మా సాక్షి టీవీ వాళ్ళు వీళ్ళు వేసుకుంటున్నారంట. ఇప్పుడు నా వీడియో కింద కూడా మొత్తం వైసీపీ కుక్కలు వచ్చి మురుగుతాయి. ఆల్రెడీ 2 ఏళ్ల కిందట భయంకరంగా మురిగేసాయి, రాడ్లు దింపుతామన్నారు. Pawankalyan అభిమానులు కూడా ఏం తక్కువ కదలే, వాళ్ళు కూడా నాకు రాడ్లు దింపుతారు. నాకు నాశనం మొదలైందంట పవన్ కళ్యాణ్ని ఒక ఆడపిల్ల చిన్న పాప రేపు విషయంలో నేను స్పందించినందుకు. సో Pawankalyan అన్నావు కదా, నీకు పతనం మొదలైందని. ఒకప్పుడు Pawankalyan మంచిని కోరుకునే ఒక వ్యక్తి మాత్రమే, ఇప్పుడు ఆయన మినిస్టరు. ఖచ్చితంగా అన్యాయం జరిగితే అడుగుతాను. నా ఇంట్లో నా సొంత అన్న మినిస్టర్ అయితే కూడా నేను అడిగి నిలదీస్తాను, నిలదీసే హక్కు ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో Pawankalyan అంటే నాకు ఎంత ఇష్టమున్నా ఎంత ప్రేమ ఉన్నా ఒక ఆడపిల్లకి, ఓ పసిబిడ్డకి, ఓ చిన్నపిల్ల మానభంగం అయ్యి సంపేయబడితే టీనేజర్స్ చేతిలో అడిగే హక్కు నాకు ఉంది. మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా? నువ్వు పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తావా, చచ్చిపోయిన చిన్నపిల్లకి సపోర్ట్ చేస్తావా, చంద్రబాబు నాయుడుకి సపోర్ట్ చేస్తావా, లేకపోతే ఆ పసిబిడ్డకి సపోర్ట్ చేస్తావా, తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తావా, లేకపోతే పాపం చిన్న పిల్ల అని కూడా చూడకుండా అలా ఎవరో teenagers 8th class 9th class 10th class చదివే పిల్లలు, 6th class 7th class చదివే పిల్లల్ని రేప్ చేసి ఆంధ్రప్రదేశ్లో చంపేసేసి మురికి కాలువలో పడేస్తే అయ్ మా చంద్రబాబు నాయుడు అంటావు, అయ్ మా Pawankalyan అంటావు, అయ్ మా టీడీపీని అంటావు, కోడతా అట్లా. మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా, చిన్నపిల్లలు లేరా? నీకు అక్క చెల్లి, నీ కూతురు, లేకపోతే నీ అక్కకు చెల్లికో కూతుర్లు, నీ ఫ్రెండ్కు కూతుర్లు లేరారా? బోకెదవల్లారా? ఆడబిడ్డ పసిబిడ్డ చిన్న పిల్ల మానభంగం చేసి చంపేయబడితే ఎవరు రెస్పాండ్ అవ్వలేదు, అందరూ మర్చిపోయారు, అలాగే శిక్షలు కూడా పడలేదు. ఏంటంటే జువెనైల్ హోమ్లో ఉన్నారో లేరో కూడా తెలియదు. పాపం చనిపోయిన పసిబిడ్డ గురించి ఆలోచించకుండా టీడీపీని అంటావు, మా చంద్రబాబు నాయుడు అంటావు, మా Pawankalyan అంటావు, ఎవరినా అనాలి? ఎవరినా అనాలరా? ఆంధ్రప్రదేశ్లో పసిబిడ్డను రేప్ చేసి చంపేసేస్తే ఎవరినా అనాలి? నిన్ను అనాలా? నువ్వు అంటారా? రా నువ్వు రా, నువ్వు మినిస్టర్ అయ్యి వాళ్ళకు న్యాయం జరిపించరా ఆ పసిబిడ్డకి, ఆ ప్రాణాలు తెచ్చు. Useless bloody bastards and buggers.